హాయ్ అండి, నేను మీ విజయ్. మీ అందరికీ, అందులోనూ ఆడవాళ్ళకి రెండు ముఖ్యమైన విషయాలు చెప్పడానికి వచ్చానండి. ఏంటంటే, లేడీ అఘోరి ఒక 10 రోజుల నుంచి ఫోన్ ఆన్ చేస్తే దరిద్రం వచ్చేస్తుంది. ఇలా ఫోన్ ఆన్ చేస్తే ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ దంచి పడేస్తున్నారు. ఎందుకంటే వాడిని హైలైట్ చేసింది సోషల్ మీడియా. అంటే ఒక వారానికో ఒక నెలకు ఒకళ్ళు కావాలి. ఆడు ఎవడైనా కానీ అడుక్కునేవాడైనా సరే హైలైట్ చేస్తారండి మనోళ్ళు నిజంగా. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే, ఆల్రెడీ యూట్యూబ్లో కానీ, న్యూస్ల్లో కానీ, పేపర్లో కానీ, లేదా ప్రతి దాంట్లో కూడా ఈ చెత్త అయితే ఏదైతే వస్తుందో, సో దానికోసం మళ్ళీ మాట్లాడడానికి మీరెందుకు వచ్చారని మీరు అడగచ్చు. లేడీస్ కోసం మాట్లాడుతున్నానండి. ఈ రోజున వర్షిణి అనే ఒక అమ్మాయి ఒక సాధువుతో వెళ్ళిపోయింది. ఆడు మగాడు కాదు, అటు ఆడదే కాదు. పోనీ ఏదన్నా చిన్నప్పటి నుంచి ఏదో కాశీలోనో లేకపోతే ఎక్కడైనా నా దేవుడా పోనీ, లేదంటే అఘోరి, నిజమైన అఘోరి అంటే పోనీ ఏదైనా శిక్షణ తీసుకుంటుందేమో, తనకి ఇంట్రెస్ట్ ఉందేమో అని అనుకోవచ్చు. తన మొన్నటిదాకా మంచిగా చదువుకుని తన ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక లేనింటి అమ్మాయి, అంటే ఒక మధ్యతరగతి అమ్మాయి ఇలాగా ఒకసారి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి అర్ధరాత్రి 2 గంటలకి బస్ స్టాండ్ నుంచి ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంటే వాడు ఎంత దారుణమైన పని చేసాడండి వాడు. ఒక అమ్మాయిని ఎంత హిప్నాటిజం చేసి ఉంటే ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, ఎంత పకడ్బందీగా ప్లాన్ చేస్తే వెళ్ళిపోతుంది. అంటే ఒక అబ్బాయితో వెళ్ళిపోయిందంటే పోనీలే, ఏదో లవ్వో లేకపోతే రేపొద్దున పిల్లలతోటో ఫ్యామిలీతోటో హ్యాపీగా ఉంటారని అనుకోవచ్చు. వీడితో వెళ్ళి ఏం చేసుకుంటుంది అనేది ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒక అమ్మాయి కానీ ఒక పెద్దవాళ్ళు కానీ అభిప్రాయం అనమాట. ఎందుకంటే వీడు వీడు అని ఎందుకంటున్నానంటే వాడి చరిత్ర మొత్తం తెలిసాక దేవుడి మీద ఉన్న గౌరవం అయితే ఉంది, కానీ వీడు సనాతన ధర్మం పేరు చెప్పి వీడు చేసే అక్రమాలు, వీడు చేసే మోసాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వీడు మగాడు కాదు, అంటే ఆఫ్టర్ కట్ ఆపరేషన్ అయిపోయింది అనుకోండి. సో అది ఎందుకయింది ఏంటనేది నేను మొన్న చూశాను, మొత్తం చాలా వెబ్సైట్లో చూశాను, ఇక్కడ మన ఫేస్బుక్లో చూశాను. వాడికి ఏదో ఇన్ఫెక్షన్ అయింది, కట్ చేస్తారు పాపం. కట్ చేసేసాక వీడు బాంబే వెళ్ళాడు, అన్నీ మొత్తం ఆ మ్యాటర్ కాకుండా రోజు కారులో ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది, రోజు చేయి కోసుకుని ఒక రక్తపు చుక్క అమ్మవారికి అర్పిస్తాడంట. సో రేపొద్దున్న ఈ అమ్మాయిని కూడా, ఈ వర్షిణి అనే అమ్మాయిని కూడా బలిస్తే ఏంటని నాకు ఒక ఆలోచన వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను. వీడు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ తిరిగినా వాడు కారు కానీ వాడు కటౌటు అందరికీ తెలిసిపోతుంది. సింగిల్గా కనపడితే అమ్మాయి ఏదని కూడా అడగచ్చు. కానీ అప్పుడు ఈ ట్రోల్స్కి వాడు ఏం చేస్తున్నాడంటే, ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతున్నాను, హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను, ఈ ట్రోల్స్ తట్టుకోలేకపోతున్నాను, నేను తీసుకెళ్ళిపోయి సపోజ్ వీడేం చేయడు, కారులోనే కదా వీడిల్లు, బాత్రూము, ఇండ్లు, ఇంకో తినడం అంతా ఇంకా ఆ కారులోనే కదా.
సో రేపొద్దున్న ఎవరైనా ఏదైనా చేస్తే వీడా రెస్పాన్సిబిలిటీ అని ఒక చిన్న థాట్ వచ్చిందండి. ఎందుకంటే రోజులు బాగోలేదు, చాలా దారుణంగా ఉన్నాయి. నేను ఒక 4 రోజుల నుంచి ఒక పోలీస్ స్టేషన్ గొడవలో ఒక అమ్మాయికి ఒక అన్యాయం జరిగింది. సో దాని మీద నేను ఒక 4 రోజులు నేను తిరుగుతున్నాను. సో ఆ విషయం కూడా ఆ అమ్మాయితోటే నేను వీడియో ఒకటి పెడతాను. ఎందుకంటే మీ అందరికీ తెలియాలి ఏం జరిగింది అని. కథ పెద్ద కథ అది, నిజంగా దడొస్తుంది మీకు అది స్టోరీ వింటే కనుక. త్వరలో ఆ కేసు అంతా అయిపోయాక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో. సో అదంతా అయిపోయాక ఒకసారి ఫ్రీగా అమ్మాయిని కూర్చోబెట్టి ఏం జరిగిందనేది నేను చెప్పకుండా తను చెప్తే బాగుంటుంది, మీ అందరికీ కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, కనీసం అపార్ట్మెంట్లోకి ఎవడో ఒక అనామకుడు వచ్చాడు, తెలియనోడు వచ్చాడు, గేట్ దగ్గరకు వచ్చినా కూడా తాళం వేసి రెడీగా ఉండాలి. మీరు తాళాలు తీయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కనీసం బంధువులు వచ్చినా కూడా బయట సంతకం పెట్టించాలి వాచ్మెన్ చేత. అంత పకడ్బందీగా ఉంటేనే, లేదంటే ఇగో ఇలాగ ఉంటుందండి వాడు. ఈ రోజు నేను అఘోరి గురించి మాట్లాడతాను. ఏంటంటే రెండే రెండు విషయాలు మాట్లాడదాం అనుకున్నాను. ఫస్ట్ విషయం అఘోరి గురించి మాట్లాడతాను. ఏంటంటే సికింద్రాబాద్లో అమ్మవారి విషయం మీకు గుర్తుందా? సికింద్రాబాద్లో ఒక అమ్మవారిని ఆడెవడో తన్నాడని చెప్పి చాలా చాలా ఇష్యూలు జరిగినాయి. సో రచ్చరచ్చ అయిపోయింది. అలాంటి టైంలో మనోడు ప్రత్యక్షమయ్యాడు. మనోడు అమ్మానాలా మరి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు, కానీ ప్రత్యక్షమయ్యాడు. సోషల్ మీడియాలో హల్చల్ చేశాడు. సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పాడు. ఒక అమ్మాయిని లేపుకెళ్ళడమా సనాతన ధర్మం అంటే? అమ్మాయిలకి రక్షణ ఉండట్లేదు, నేను సనాతన ధర్మం కోసం నేను పోరాడుతూ ఉంటాను, ఆడవాళ్ళకి రక్షణ లేదంటున్నాడు. మరి ఒక లేనింటి అమ్మాయి, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న అమ్మాయిని నువ్వు ఎలా తీసుకెళ్ళిపోతారా? నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వు అంటే నువ్వు వీడియోలు చూస్తావో లేకపోతే మా ఏవో పెద్ద ఛానల్ అని కాదు, నిజం దాకా వెళ్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఒక్కనే మాట్లాడే మాట కాదు ఇది, ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నాడు. ఒక అమ్మాయిని ఎలా లేపుకెళ్ళిపోతావు? అమ్మాయికి రక్షణ లేదని చెప్పినోడు నువ్వు, మరి ఇంకొకళ్ళ అమ్మాయిని ఎలా తీసుకెళ్ళిపోతావు? అమ్మాయిని మోటివేషన్ చేసేసి అసలు పిల్లలు అసలు ఏ రకంగా మీరు తీసుకెళ్ళిపోయారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ ఆ అమ్మాయికి కూడా బుద్ధి లేదండి నిజంగా. అసలు ఆ అమ్మాయి చదువుకుంది, అరే ఇంట్లో పాపం నాన్నకు ఒంట్లో బాగోదు, ఈ మధ్యన కొంచెం స్థిరపడుతున్నాడు, అన్నయ్య చూస్తేనేమో ఇలాగున్నాడు, చిన్న కుటుంబము, ఏదో రకంగా జాగ్రత్తగా ఉండాలని ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా ఎలాగా అమ్మాయి ఇదైపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఒకటండి, తూతూ మంత్రం పెళ్ళి అంటారు కదా, తూతూ మంత్రం పెళ్ళి 3 నాళ్ళ ముచ్చట అంటారు చూసారా, ఇది 3 నాళ్ళ ముచ్చటే. ఎందుకంటే వెళ్ళి ఎన్ని రోజులు ఒక మోజు, కొత్త మోజు అనుకోండి, కొత్త బండి కొత్త కారు కొంటే 3 రోజులు 4 రోజులు తుడుస్తాం అంతే కదా. ఇది కూడా అంతే.
ఎన్ని రోజులు పెట్రోల్ బంకుల దగ్గర, లేకపోతే ఎన్ని రోజులు కారుల్లో తిరిగి ఎన్ని రోజులు తింటారు? రేపు పొద్దున్న ఏదైనా జరగడానికి జరిగితే మాత్రం నేను ఒకటే చెప్తున్నానండి, రాళ్లతో కొట్టి చంపాలి. ఇలాంటి వాడిని రాళ్లతో కొట్టి చంపాలి. నాకు సనాతన ధర్మం అంటే ఏంటో, లేకపోతే పూజలు పునస్కారాలు దేవుళ్ళు అన్నీ తెలుసు. అన్నీ తెలిసినప్పుడు వీడు చేసే చేష్టలు ఏంటంటే, వీడు చికెన్ లేనిదే ముద్ద దిగదు, సిగరెట్లు ఉండాలి, మందు ఉండాలి. ఎందుకంటే నీకెలా తెలుసు అన్న, అందుకే ఆ అమ్మాయి అన్నయ్యే తెచ్చాడు. రాత్రి 1 గంట అయిందంటే తేవాల్సిందే ఆడికి, అన్నీ పక్కన ఉండాల్సిందే. ఎందుకంటే అది లేదు కానీ మిగతా అన్నీ బాగానే ఉన్నాయి మనోడికి. అన్ని చేష్టలు, అన్నీ మైండ్ కరెక్ట్గా పనిచేస్తుంది, కొంత అంతో ఎంతో నాలెడ్జ్ ఉంది, ఫోన్లు వాడచ్చు, కార్లు వాడడం తెలుసు. వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లోనూ ఒక 40 లక్షలు 50 లక్షలు వేసేస్తాడు పూజలు పునస్కారాల పేరు చెప్పి. సో వీడు సనాతన ధర్మం గురించి మాట్లాడేవాడు, సనాతన ధర్మం గురించి మాట్లాడే అధికారం లేదు నాయన నీకు. ఎందుకంటే నువ్వు చేసేది మందులు పెట్టడం, లేకపోతే హిప్నాటిజం చేయడం. హిప్నాటిజం అంటే కళ్ళల్లోకి సెవెన్ సెన్స్ సినిమా చూస్తే వాడు చెప్పిన మాట వినేస్తారనమాట. సో అట్లాంటి విద్యలు నేర్చుకున్నావేమో నువ్వు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి సాధన చేయాలి. ఒక ఋషి ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేస్తే వాళ్ళు నాభిలోంచి మంత్రాలు చదువుతూ ఉంటారు. నువ్వేం చేస్తున్నావు నాయన? ఏదో పౌడర్ రాసేసుకుని దండలు వేసేసుకుని ఆ జుట్టు, నేను ఒక సంవత్సరం కానీ జుట్టు కట్ చేసుకుపోతే నాకు వస్తుంది, ముళ్ళు పడతాయి. అది జడ వేసేసుకుంటే అందరూ అలా అయిపోరు. ఒకటి ఏంటంటే నువ్వు చేసేది తప్పు. ఇంకొకటి ఏంటంటే వీడు చేసేది 100% ఫేక్ అండి. వీడు మగాడు, కట్ చేయడం వల్ల అది అయింది తప్ప వీడి వల్ల అనవసరంగా హిజ్రాల్ పరువు తీసేశారండి వీడు. నిజంగా వాళ్ళు ఎంత మంచోళ్ళండి, ఆకలిస్తే అన్నం పెడతారు, దీవిస్తారు, ఓపెనింగ్లకు వస్తారు, వాళ్ళ పని వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారు. కానీ ఇలాగ ఇళ్లలోంచి అమ్మాయిలు లేపుకెళ్ళిపోవడం, సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేసి ఇలాగ బయట సోషల్ మీడియాలో ఎక్కువ ఎక్స్ప్లోర్ అవ్వాలని పిచ్చి ఉంటుంది చూసారా, వాళ్ళకి అలా ఉండదు. వాళ్ళు నీట్గా వాళ్ళు పని చేసుకుంటారు, హ్యాపీగా ఉంటున్నారు. మనం చూస్తున్నాం కదా వాళ్ళ పద్ధతి ఏంటనేది. ఒక యూనిటీ ఉంటుంది, ఒకే మాట మీద ఉంటారు. వీడేంటంటే సింగిల్గా కారు వేసుకుని తిరుగుతాడు. సో ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక వారం రోజుల్లో కానీ ఒక నెల రోజుల్లో కానీ ఆ అమ్మాయికి ఏదైనా జరిగిద్దేమో అని ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే వీడు మామూలుడు కాదు. వీడు ఎప్పుడైతే నా కారులో ఈ చేయి కోసుకుని రక్తం అన్నాడో నాకు డౌట్ వచ్చింది నిజంగా. ఏమో ఏదైనా చేయొచ్చేమో, చేసి ఎస్కేప్ అయిపోతే ఏంటి? సో అదొకటి డౌట్ వచ్చింది. ఆ అమ్మాయి పిచ్చి మైండ్లో ఉంది, ఏదో బుర్ర పని చేయట్లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది. ఎందుకంటే దేవుళ్ళ పేరు చెప్పి ఆ ధర్మం పేరు ఈ ధర్మం పేరు చెప్పి ఇళ్లల్లో అమ్మాయిలు లేపుకుని వెళ్ళిపోతున్నారంటే మామూలుగా తిరిగే కుర్రోళ్ళు ఇంకేం చేస్తున్నారు అనేది ఒక చిన్న డౌట్ వచ్చిందండి. సో జాగ్రత్తగా ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఆ ఒక్క విషయం చెప్దామని, లేకపోతే వీటి కోసం వీడియోలు చేసేసి మనం ఏదో చేయాలని ఏం కాదు. సో చూస్తారుగా కొంతమంది అన్న చూసి జాగ్రత్త పడతారేమో అని. ఎందుకంటే బాగా జాగ్రత్త పడేటోళ్ళు ఇలా ముగ్గులో పడుతున్నారు, అదొకటే కొంచెం ప్రాబ్లం అనమాట. సో ఆ అమ్మాయి అయితే మాత్రం వాడి దగ్గర ఉంటే సేఫ్ అయితే కాదు, ఇంటికి వచ్చేస్తే హ్యాపీగా ఉంటుంది. కానీ ఏంటంటే సనాతన ధర్మం కానీ హరహర మహాదేవ శంభో శంకర్ అనే మాట అంటే మాత్రం వాడు అర్హుడు కాదు ఆ మాటలకి. చేసే పాపాలు ఏంటి, నోట్లోంచి వచ్చే వేదాలు ఏంటి, అది కరెక్ట్ కాదు కదా. నువ్వేమైనా అదర్వేదం నేర్చుకున్నావా, పాండిత్యం నేర్చుకున్నావా? అసలు నీకేం తెలుసని నువ్వు ఎక్కువ మాట్లాడేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. సో నీ గురించి మాట్లాడి మా టైం అయితే వేస్ట్ చేసుకోము. నలుగురికి నా మాట వెళ్ళిద్దనే ఒక విషయంతో తప్ప నువ్వు పెద్ద తోపు అయితే కాదు నా దృష్టిలో అయితే మాత్రం. సో thank you అండి అందరికీ.